Hi friends, welcome back to Anu's Story World. ఇవాళ నేను చెప్పబోతున్న కథ బూర్లె నాగేశ్వరరావు గారు రాసిన దొంగ అనే కథ. అనగా అనగా ఒక ఊళ్ళో రోశయ్య అనే కోళ్ల వ్యాపారస్తుడు ఉండేవాడు. వాడు పచ్చి మోసకారి. వాడి వద్ద కొన్ని మచ్చికైన కోళ్లు ఉండేవి. వాడు రోజూ వాటికి సరిపోయినన్ని చేపలు మేపి మరికొన్ని ఎండు చేపలు తాడుకు గుచ్చి వాటి మెళ్ళో హారాలుగా వేసి ఊరి మీదికి పంపేవాడు. ఆ ఎండు చేపల కోసం ఊరి కోళ్లు వాటి వెంటబడి రోశయ్య ఇల్లు చేరేవి. అలా తన ఇంటికి చేరిన ఊరి కోళ్ల ఈకలకు రంగులు వేసి వాటి తాలూకు మనుషులు వాటిని గుర్తుపట్టకుండా చేసి అమ్మి డబ్బు చేసుకునేవాడు రోశయ్య. గ్రామంలో కోళ్లు ఎలా మాయమవుతున్నాయో, ఎక్కడికి పోతున్నాయో అందరికీ అంతుబట్టని సమస్యగా ఉండేది. ఆ ఊళ్ళోనే చిన్నడు అనే మరో వ్యక్తి ఉండేవాడు. వాడి వెంట ఒక పిల్లి, రెండు కోడి పుంజులు ఉండేవి. అవే వాడి పంచప్రాణాలు. చిన్నడికి వేట తప్ప మరో ధ్యాస లేదు. ఊళ్ళో కోళ్లు విచిత్రంగా మాయమవుతున్నాయని విని కూడా వాడు పెద్దగా పట్టించుకోలేదు. ఉన్నట్టుండి చిన్నడి కోడి పుంజులు కూడా ఒకరోజు మాయమయ్యాయి. వాటి కోసం పాపం చిన్నడు పసిపిల్లాళ్లా ఏడ్చాడు. ఆ తర్వాత వాడికి ఆ కోళ్ల దొంగను ఎలాగైనా పట్టుకోవాలన్న పంతం మొదలైంది. ఆ రోజు నుండి వాడు వీధుల్లో తిరుగుతూ కోళ్లను పరీక్షించడం మొదలుపెట్టాడు. ఒకచోట చిన్నడికి ఒక వింత కనిపించింది. ఒక కోడేమో ముందు పరిగెడుతోంది, మరికొన్ని కోళ్లు దాన్ని అనుసరిస్తూ వెళ్తున్నాయి. చిన్నడు వాటి వెంట కొంత దూరం వెళ్ళి ముందు పోయే కోడి మెడలో ఎండు చేపల హారం ఉన్నదని, ఆ చేపల కోసం మిగిలిన కోళ్లు పోతున్నాయని కనిపెట్టాడు. కోడి మెడలోకి ఎండు చేపల హారం ఎలా వచ్చింది? ఆలోచించి చూస్తే ఇది ఎవరో బుద్ధిపూర్వకంగా చేస్తున్న పనిలాగా అనిపించింది. ముందుగా కోడి తిన్నగా రోశయ్య ఇంటికి వెళ్ళింది. మిగిలిన కోళ్లు కూడా ఆ ఇంట్లోకి వెళ్ళాయి. చిన్నడికి అప్పుడంతా అర్థమైంది. వాడు తాను చేయాల్సిందంతా నిర్ణయించుకుని ఇంటికి పోయి తప్ప తాగిన వాడిలాగా వేషం మార్చుకుని తూలుతూ తూలుతూ రోశయ్య ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో రోశయ్య తీరిగ్గా కూర్చొని కోళ్లకు రంగులు పూస్తున్నాడు. చిన్నడు తన చేతిలోని సారా సీసాను ఊపుతూ, చూడు బాబాయ్, నువ్వు చేస్తుంది చాలా తప్పు. ఈకలు కత్తిరిస్తే చాలు ఎవ్వరు గుర్తించరు అన్నాడు మైకంలో ఉన్నవాడిలాగా. చిన్నడిలా అనగానే రోశయ్య గుండె దడదడలాడింది. అబ్బే అదేం లేదు, కాస్త ధర పలుకుతుందని రంగులు వేస్తున్నాను అంతే. అది సరే కాని ఏదో పని మీద వచ్చినట్టున్నావు అన్నాడతను. మరేమీ లేదు, ఈరోజు వేట సాగలేదు, మాంసం లేనిదే మనకు జరగదు కదా, మంచి కోడి పుంజులుంటే చూడు అన్నాడు చిన్నడు. ఓ దానికే నిన్ననేగా సరుకు దిగింది అన్నాడు రోశయ్య. అయితే చూడని అంటూ చిన్నడు లోపలికెళ్ళాడు.
లోపల రంగురంగుల కోళ్లు బోలెడున్నాయి. వాటిలో తన పుంజులు కూడా ఉన్నప్పటికీ వాటిని గుర్తించడం అంత తేలిక కాదు. చిన్నడు మెల్లిగా తన భాషలో పిలిచేసరికి రెండు కోడి పుంజులు అరుచుకుంటూ వాడి కేసొచ్చాయి. ఒక్క క్షణం చిన్నడి కళ్ళు మెరిశాయి. కాని వెంటనే, ధూ, ఇలాంటి నాటుకోళ్లు నేను ముట్టను అంటూ వాడక్కడి నుంచి బయటికెళ్ళిపోయాడు. వాడి వెళ్ళిపోగానే రోశయ్య హాయిగా శ్వాస తీసుకున్నాడు. చిన్నడు మైకంలో ఉన్నాడు గనక తన రహస్యం బయటపడదని వాడికి ధైర్యం కలిగింది. మర్నాడు చిన్నడు తన పిల్లితో సహా రోశయ్య ఇంటికి కొంత దూరంలో మాటు వేశాడు. యథాప్రకారంగా రోశయ్య కోళ్ల మెళ్లల్లో చేపల దండలు వేసి ఊరి మీదికి వదిలాడు. రోశయ్య చూస్తూ ఉండగానే చిన్నడు తన పిల్లిని ఆ కోళ్ల మీదికి ఉసిగొల్పాడు. పిల్లి వెంటనే రోశయ్య కోళ్ల గొంతులు కొరికి చంపేసింది. అది చూసి రోశయ్య మండిపడి న్యాయాధికారి వద్దకు వెళ్లి తన కోళ్లను చిన్నడు వాడి పిల్లి చేత చంపించాడని, చాలా కాలంగా ఊళ్ళో కోళ్లు మాయమవుతూ ఉండడానికి వాడే కారణమని ఫిర్యాదు చేశాడు. న్యాయాధికారి చిన్నడిని పిలిపించి, ఏమయ్యా, ఊళ్ళో కోళ్లను నీ పిల్లి చేత చంపిస్తున్నావట అని అడిగాడు. అయ్యా, ఇది చాలా అన్యాయం. నా పిల్లి కోళ్లను ఎన్నడూ చంపి ఎరగదు. అది అసలు ఎండు చేపలను తప్ప మరే మాంసమూ ముట్టదు అన్నాడు చిన్నడు. అయితే ఇంకే, నా కోళ్ల మెళ్లల్లో ఎండు చేపలున్నాయి. నీ పిల్లి నా కోళ్లను చంపిన మాట అబద్ధం కాదు కదా అన్నాడు రోశయ్య. న్యాయాధికారి ఆశ్చర్యంతో, అదేమిటి, నీ కోళ్ల మెడలో ఎండు చేపలెందుకున్నాయి అని రోశయ్య కేసి తీక్షణంగా చూస్తూ అడిగాడు. నోరు జారి ఎండుచేపల సంగతి బయటపెట్టినందుకు రోశయ్య తత్తరపడ్డాడు. అప్పుడు చిన్నడు న్యాయాధికారితో, బాబూ, అందులోనే ఉంది కిటుకంతా. ఊళ్ళో కోళ్లు మాయం కావడానికి రోశయ్యకు దగ్గర సంబంధం ఉంది. ఈయనగారు తన కోళ్ల మెడలకు ఎండు చేపల దండలు తగిలించి ఊళ్ళోకి పంపిస్తాడు. ఆ చేపల మీద ఆశ కొద్దీ ఊళ్ళో కోళ్లు వాటి వెంటబడి రోశయ్య ఇంటికి వస్తాయి. వాటిని వాటి వాళ్లు గుర్తుపట్టకుండా ఈయన రంగులు మారుస్తాడు. వాటిని మంచి ధరకు బస్తీలో అమ్ముకుంటాడు. కోళ్లను సంపాదించడానికి కోళ్లనే ఉపయోగిస్తున్నాడు మన రోశయ్య. చాలా తెలివైన దొంగతనం అన్నాడు. అంతా అబద్ధం, కట్టుకథ. మీరు ఈ అబద్ధాల కోరు మాటలు నమ్మకండి అన్నాడు రోశయ్య. ప్రస్తుతం నా పుంజులు రెండు రోశయ్య ఇంట్లోనే ఉన్నాయి. మీరంతా నా వెంట వస్తే ఆ సంగతి రుజువు చేస్తాను అన్నాడు చిన్నడు. న్యాయాధికారితో సహా న్యాయస్థానంలో ఉన్నవాళ్లంతా చిన్నడి వెంట రోశయ్య ఇంటికి వెళ్ళాడు. అక్కడ వారికి రకరకాల కోళ్లు రంగురంగులవి కనిపించాయి. అంతా చూస్తూ ఉండగా చిన్నడు తన పిల్లిని కోళ్ల మధ్యకు వదిలాడు. పిల్లిని చూడగానే కోళ్లు గోలగోలగా అరుస్తూ చెల్లాచెదురుగా పరిగెత్తాయి. రెండు పుంజులు మాత్రం చిత్రంగా అరుస్తూ స్నేహంగా పిల్లిని సమీపించాయి. పిల్లి ఆనందంగా కళ్ళు మూసుకుని వాటి మధ్య కూర్చున్నది. అవి చిన్నడి పుంజులేనని, పిల్లితో స్నేహం కలవని స్పష్టంగా తెలిసిపోతున్నది. చిన్నడు న్యాయాధికారితో, చూశారా, ఇక్కడ ఉన్న మిగతా కోళ్లన్నీ కూడా ఊళ్ళో వాళ్లవే. రోశయ్య రంగులు పూయడం వల్ల వాటిని గుర్తించడం కష్టం కావచ్చు అన్నాడు.
ఈ మాట క్షణంలో ఊరంతా పొక్కింది. కోళ్లు పోగొట్టుకున్న వాళ్ళంతా వచ్చి రోశయ్య ఇంటి మీద పడి కోళ్లనన్నింటినీ కడిగి ఎవరి కోళ్లను వారు గుర్తించి తీసుకున్నారు. న్యాయాధికారి రోశయ్యను కఠినంగా శిక్షించాడు. అది కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.